హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియో వచ్చి వంట ఏమిటంటే ఏమీ లేదండి, వంట అయితే ఏమీ లేదు, కానీ అరిసెలు, కమ్మని అరిసెలు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడ్డానికి ఇలా కలర్ఫుల్గా లేకపోయినా కానీ లోపల నువ్వులు ఉన్నాయి, అంతా కూడా పై పైన చూడడానికి అందంగా ఉండకపోయినా పర్వాలేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉండాలని చెప్పేసి ఆ పిండి అంతా మిక్స్ చేసేటప్పుడే లోపల కూడా నువ్వులు వేసేసి మిక్స్ చేసాము. అబ్బబ్బా నవ్వులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ విత్ ఇన్ సెకండ్స్లో కూడా త్వరగా అయిపోద్ది ప్రాసెస్ అనేది. కానీ వచ్చి వంట వచ్చిన వాళ్ళు ఉంటే చక్కగా అరిసె అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. అరిసెల పాకం పట్టడం వచ్చిన వాళ్ళు అయితే చక్కగా పర్ఫెక్ట్గా చేస్తారు, రాని వాళ్ళు అయితే ఆ పిండి మొత్తం వేస్ట్ అవుద్దని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అంటే నైట్ టైంలో అయితే అందరి పనులు అయిపోతాయి, పిలిచిన ఎవరైనా వస్తారు అని చెప్పేసి ఇంకా నైట్ టైం అయితే మేము అరిసెల పని అయితే పెట్టుకున్నాము. మాకైతే అంత పర్ఫెక్ట్గా అయితే ఏమీ రావు. ఇంకా మా అమ్మకు కూడా ఎవరైనా బాగా వచ్చిన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా వేరే ఇద్దరు ఆంటీలను అయితే పిలిచింది మా మమ్మీ. ఇంక వీటికైతే పాకం పట్టడానికి అయితే అంతా ప్రిపేర్ చేశారు. దాన్ని అయితే వడకట్టేటప్పుడు చూసారా ఎంత వడకట్టేటప్పుడు అయితే మరీ ఎక్కువగా వస్తుంది ఆ మట్టి అంతా కూడా మనం పాకం ప్రిపేర్ చేసేది. అరిసెలు పాకం పట్టేటప్పుడు కంపల్సరీ ఇలా వడకట్టుకోవాలి. ఏ పాకమైనా మ్యాక్సిమం వడకట్టుకోవాలి. ఇంకా అరిసెలు అంటే మనం పెద్ద పని కాబట్టి ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి కంపల్సరీ వడకట్టుకోండి. అప్పుడు మట్టి ఏమైనా తుక్కు ఏమైనా ఉన్నా అన్నీ వస్తాయి. ఇంకా తర్వాత అయితే కొంచెం గట్టి పాకం అయితే రావాలి, మరీ ముద్ద అవ్వకూడదు, అట్లనే లూజ్ లూజ్గా ఉండకూడదు అంట కన్సిస్టెన్సీ అనేది. మనం ఒక టూ డేస్ మొత్తం బియ్యం నానబెట్టి వాష్ చేస్తూనే ఉండాలి, లేకపోతే నానబెట్టిన బియ్యం స్మెల్ వస్తూ ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ అంతా నానబెట్టి తర్వాత పిండి అయితే పెట్ పట్టించాలి. ఆ పిండి కూడా తడి తడిగా ఉంటుంది కొంచెం, దాంట్లో ఇలా పాకం పట్టేసి కొంచెం కొంచెం కలుపుకుంటూ పోస్తూ ఉంటారు. ఆ బకెట్ నిండా ఉంది పిండి, త్రీ కేజెస్ అంట. బెల్లం వచ్చేలోకి టూ కేజెస్. ఇంకా అలా పాకం పట్టేసిన తర్వాత ఆ బెల్ అది బియ్యం పిండి అంతా కూడా కొంచెం కొంచెం పోసుకుంటూ చూడండి ఏ విధంగా మనకి మంచిగా షేప్ వస్తుంది కదా ముద్ద. దీంట్లో కొంచెం నూనె కూడా వేస్తారు. వేసిన తర్వాత ఇలా మన చేతులు కంటుకోవు. ఇలాగ మనకు కావాల్సిన మంచిగా షేపు సైజులో అలా అద్దేసుకొని ఇంకా నూనెలో వేసేసుకోవడమే. నేనైతే నిద్రపోతా ఉన్నాను ఈ టైంలో, అంటే జస్ట్ స్లీప్ చేద్దాంలే అని చెప్పేసి అలా నాప్ వేసాను అంతే, పడుకున్నాను. ఇంక ఈ లోపల మనుషులు ఉంటేనే పనులు అవుతాయి, లేకపోతే అరిసెలు చేయడం కష్టమైపోద్ది. నూనె మరుగుతూ ఉంటుంది, దాంట్లో పప్పులు అయితే ఉండవు, అరిసెలు అయితే ఉండవు, మనుషులు ఎక్కువ కావాలి అని చెప్పేసి నిద్రపోయేదాన్ని మరీ లేపి నాతో కూడా అరిసెలు అయితే చేపించేశారు. కమ్మటి అరిసెలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. లోపల కూడా నువ్వులతో ఉన్నది, బయటికి నువ్వులు అంతేం కనిపించట్లేదండి. అంటే అద్దడానికి టైం ప్రాసెస్ ఎక్కువ, ఇంకా మనుషులు కావాలి, ఎందుకులే చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో అయినా ఎందుకులే అని చెప్పేసి మనకి టేస్ట్ కావాలి కదా, బయటికి ఎవరికో ఇవ్వడానికి ఏం పెట్టట్లేదు కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే ఈ అరిసెల పాకం అంతా పిండి వేసి తిప్పుతూ ఉంటారు కదా, అప్పుడు నువ్వులు కూడా వేసేసారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంక ఈ అరిసెలు అన్నీ కూడా నైట్ టైం చేసాం కదా, అన్నీ కూడా బయట ఆరబెట్టారు.
అంటే కొంచెం గాలి ఆడాలి అంట, అందుకని చెప్పేసి ఇదివరకు అయితే గడ్డి దానిపైన ఆరబెట్టేసి దానిపైన గడ్డి వేసేవాళ్ళు, నూనె అలాంటిది ఏమైనా ఉన్నా పీల్చేస్తుంది బాగుంటాయి అని చెప్పేసి. ఇప్పుడైతే జస్ట్ ఆరబెట్టాము అంతే. ఇంకా తినుకుంటా క్యానల్లో అంతా కూడా సర్దేస్తూ ఉన్నాను. మాకు త్రీ కేజెస్కి టూ కేజెస్ బెల్లం అయితే యాడ్ చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆంటీ వాళ్ళు కూడా పాకం అంతా కూడా పర్ఫెక్ట్గా పట్టారు. ఇద్దరు ఆంటీ వాళ్ళు వచ్చారు. ఇంకా వచ్చినందుకు ఆంటీ వాళ్ళకి కూడా కొంచెం అయితే అరిసెలు అయితే పెట్టించింది మా మమ్మీ. అరిసెల్లో యాలకుల పొడి కూడా వేయాలండి, ఒకవేళ మర్చిపోతారేమో. యాలకుల పొడి నలిగిద్దా నలగదా అనుకుంటారేమో, యాలకులు కొంచెం షుగర్ వేసి గ్రైండ్ చేశారంటే చక్కగా పౌడర్ అయిపోద్ది. ఇలా మరిగేటప్పుడు ఆ పౌడర్ వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.